కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం దువ్వూరు గ్రామంలో కోదాడ నుండి కోడెదూడలు అమ్మకానికి వచ్చినాయి. ఈ స- సదవకాశాన్ని దసరా ఆఫర్గా రాజుగారు వర్షం పడుతుందని రైతులకు పది రూపాయలు ఎన్నుకో ఉందని మేము ఈ జతను ఖరీదు చేసినాం. మాది గుడిపాడు, తుమ్మల నారాయణ మా పేరు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Right, thank you.
జతను ఖరీదు చేసినాడు. బాగా వీడియో తీ. ఆ, తోలుకొని పోతాడు ఆటోకాడికి.
మచ్చలు మచ్చలు ఉన్నాయి, వద్దు.
ఏం కాదు, మచ్చలు ఉంటేమి
మచ్చలున్న చంద్రుడే.
అది కాదు, మచ్చలు లేవు, అయినా ఎంత లేదు.
అందరికీ నమస్కారం అండి. Welcome back to the channel Bull Racing Club. ఈవేళ దువ్వూరికి వచ్చినటువంటి కోడగిత్తల వీడియో అండి. కడప జిల్లా దువ్వూరు మండలము దువ్వూరు టౌన్కు ఎప్పట్లాగానే కోడగిత్తలు వచ్చాయి. మొత్తం పది రావడం జరిగింది. రెండు పేయలు వచ్చాయండి ఈసారి, మిగిలిన ఎనిమిది కోడగిత్తలే.
బా వీడియో చేయాలంటే నీ వెనకలనే ఎవరైనా.
ఇవి రెండు పేయ దూడలండి. ఆవు దూడల గురించి అడిగారు కదా, ఇవి రెండు ఉన్నాయి ప్రస్తుతానికి. ఇదొకటి, ఇది రెండవదండి.
అప్లోడ్ అయినాయా లేవా స్వామి?
అయింది అయింది ఇప్పుడు చూడు.
అయిందా?
ఇవి రెండు ఆవు దూడలు ఉన్నాయండి. కావాల్సిన వారు సంప్రదించండి. మిగిలినవి కోడగిత్తలు మొత్తం. చూడండి మిత్రులు, కావాల్సిన వారు సంప్రదించండి. టైటిల్లో నెంబర్ ఇస్తున్నాను.
ముందు బండి వేసే పోదాం.
అరవై ఐదు వేలు రేటు చెప్పిన రేటు చెప్పంటే
ఏది ఆ సమ్మాన్ని కట్టేసిందా?
అరవై ఐదు వేలు రేటు చెప్పిన కొంట అయితే యాభై రెండు వేలు అన్న తగ్గింది, అంతగారు తగ్గింది.
నీకు మడ్డాలు హోటల్ ఉండవా? హోటల్ ఉండవా?
अरे मामू तू ऐसा करता तू.
ఏ ఉన్ని ఉన్ని యువతలు కట్టే.
ఇవేనండి మొత్తం పది గిత్తలు వచ్చాయి. రెండు ఆవుదూడలు ఉన్నాయి అమ్మకానికి. కావాల్సిన వారు సంప్రదించండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you for watching.
అప్పుడు యాభై రెండు, యాభై ఆరు ఉంది. నాలుగు నెలలు ఇప్పుడు బేర చేతి గారు ఇప్పుడు కాదు అది.